హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి సంక్రాంతి బరిలో దిగుతున్న మన టాలీవుడ్ ఐదు సినిమాల గురించి ఒకసారి చర్చించడానికి వచ్చాను. మీకు చెప్పడానికి ఏ సినిమా ఐలో ఉంది, ఏ సినిమా మంచి హిట్ అయ్యే అవకాశం ఉందని ఒకసారి చూద్దాం. ముందుగా జనవరి తొమ్మిదిన రిలీజ్ అవుతున్న రాజాసాబ్. రాజాసాబ్ ఫస్ట్ నుంచి సాంగ్స్ దగ్గర నుంచి ట్రైలర్ టీజర్ దగ్గర నుండి ఏది కూడా పెద్దగా ఫ్యాన్ ఇండియా లెవెల్లో వర్కౌట్ అవ్వలేదు ఒక్కటి కూడా. మరి ఎందుకో తెలియదు కానీ సినిమా యూనిమస్ పాజిటివ్ టాక్ వస్తే కానీ సినిమా చాలా కష్టం. ఈ సినిమా హై బడ్జెట్ సినిమా. ఆ బడ్జెట్ గురించి తర్వాత మనం వేరే వీడియోలో చర్చిద్దాం. రాజాసాబ్ అయితే విఎస్లో కూడా చూస్తే మొన్న వచ్చిన తమిళ మన భగవంత్ కేసరికి రీమేక్గా తీస్తున్న జనగణన ఏదో ఉందో విజయ్ సినిమా, ఆ సినిమా అంత అడ్వాన్స్ బుకింగ్ సేల్ కూడా అవుతలేదు. ఇంకా సో రాజాసాబ్ షోస్ ఎక్కువ. రాజాసాబ్ అంటే చాలా పాన్ ఇండియా లెవెల్లో చాలా వెనకబడి ఉంది. తర్వాత రెండో సినిమా వచ్చి జనవరి పన్నెండు విడుదలవుతున్న చిరంజీవి గారి సినిమా, చిరంజీవి గారు మరియు వెంకటేష్ గారు అయిన multi star movie Anil Ravipudi cinema. ఈ సినిమా చిరంజీవి గారు వెంకటేష్ గారికి పెద్ద మార్కెట్ లేదు కానీ అనిల్ రావిపూడి వల్ల కొద్దిగా పాజిటివ్ ఉంది. అంటే అనిల్ రావిపూడి ఫ్యామిలీ సినిమాలు బాగా తీస్తాడు కాబట్టి కొద్దిగా పాజిటివ్గా ఉంది. పాజిటివ్ ఉండి దగ్గర నుంచి మొన్న ట్రైలర్ వచ్చింది, రిలీజ్ చేశారు. ఆ ట్రైలర్ చాలా రొట్ట రొటీన్గా ఉంది. ఆ ట్రైలర్ చూస్తుంటే సంక్రాంతికి వస్తున్నాం టూ అన్నట్టుగా ఉంది. దానికైతే సీక్వెల్. అందులో పోలీస్ ఆఫీసర్, ఇందులో కూడా ఏడో సిబిఐ ఏదో ఆఫీసర్ గవర్నమెంట్ ఎంప్లాయ్గా చూపించాడు. సేమ్ నాకు ఎందుకో ఈసారి అనిల్ రావిపూడి దొరికిపోయేలా ఉన్నాడు. ఎందుకంటే గతంలో అనిల్ రావిపూడి తీసిన సినిమాలతో పోలితే అన్ని మాస్ సినిమాలు వచ్చాయి. ఇప్పుడు అలా కాదు, అన్ని ఫ్యామిలీ సినిమాలు. తర్వాత వచ్చి మన రవితేజ జనవరి పదమూడున భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఈ టైటిలే డిఫరెంట్గా ఉంది. మొన్న సాంగ్ ఒకటి వచ్చింది గతంలో ఎప్పుడో ఆ సాంగ్ వామో అయ్యో ఎక్క అని సాంగ్ ఉంది. ఆ సాంగ్ ముందు గతంలో వచ్చే సాంగ్, ఆ సాంగ్ మళ్ళీ వీళ్ళు సినిమాలో పెట్టారు. ఆ సాంగ్ రవితేజ మార్కెట్ కన్నా ఎక్కువ ట్రెండ్ అవుతుంది.
ఈసారి రవితేజ అంటే నా గెస్ ప్రకారం సినిమాకి ఈసారి హిట్ కొట్టేలా కనపడుతున్నాడు రవితేజ, పక్కాగా అనిపిస్తుంది. ఎందుకంటే సినిమా ట్రై టీజర్ కూడా చూశాను, టీజర్ కూడా కొద్దిగా కామెడీగా ఉంది. ఈసారి రవితేజ మిరపకాయ కృష్ణ టైప్లో హిట్ పడేలాగా ఉంది. తర్వాత వచ్చి నవీన్ పోలిశెట్టిది అనగనగా ఒక రాజు, జనవరి ఫోర్టీన్. ఈ సినిమా కూడా మంచి ప్రీ వెడ్డింగ్ కోసం లేదా మ్యారేజ్ కోసం అనుకుంటా. ఈ సినిమా కూడా మంచి పాజిటివ్ బజ్జా ఉంది. రెండు సాంగ్లు ఎన్నో రిలీజ్ అయ్యాయి. అందులో సాంగ్ భీమవరం బుల్ల బాలమ్మ అనే సినిమా పాట చాలా బాగా వచ్చింది. అది కూడా బాగానే ఉంది. వాళ్ళ మార్కెట్ మించి ట్రెండ్ అవుతుంది. అనగనగా ఒక రాజు కూడా సినిమా ఇది పాజిటివ్ టాక్ వచ్చి పాజిటివ్ టాక్ ఆల్రెడీ అవుతుంది కాబట్టి ఇది కూడా హిట్ అయ్యే అవకాశం ఎక్కువ కనపడుతుంది. ఇంకా ఇదే సినిమా వచ్చి నారి నారి నడుమ మురారి, ఇది నందమూరి బాలకృష్ణ గారు సినిమా టైటిల్తో మళ్ళీ శరవానందం తీసుకుని రావస్తున్నాడు. ఈ సినిమాకి ఖచ్చితంగా నందమూరి బాలకృష్ణ అభిమానులు అందరూ సపోర్ట్ ఉంటుంది. మ్యాక్సిమం ఈ సినిమా కూడా టీజర్ అవన్నీ బాగున్నాయి. సినిమా ఇది హిట్ అయ్యే అవకాశం ఎక్కువ కనపడుతుంది. సంక్రాంతి విన్నర్ అయ్యే ఎక్కువ ఛాన్స్ నారి నారి నడుమ మురారికి కనపడుతుంది. చూడాలి మరి ఏమవుద్దో. Thank you.